Hello అండి, హెచ్పివి వ్యాక్సినేషన్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్? హెచ్పివి అంటే human papilloma virus. And Indian ఫీమేల్లో breast cancer తర్వాత one of the most common cancers cervical cancer. And ఈ సర్వైకల్ క్యాన్సర్కి కారణం human papilloma virus. So human papilloma virus అనేది 200 పైగా వేరియంట్స్ ఉంటాయి, కానీ వీటిలో కొన్ని మాత్రమే క్యాన్సర్కి కారణం అవ్వచ్చు. సో ఇది సర్వైకల్ క్యాన్సర్ అనే కాదండి, యానల్ క్యాన్సర్ కానీ, ఓరల్ క్యాన్సర్ కానీ, థ్రోట్ ఫారింక్స్ క్యాన్సర్ కానీ, ఆర్ పినైల్ క్యాన్సర్ కానీ, ఇట్లాంటి క్యాన్సర్స్ కూడా కారణం అవ్వచ్చు. క్యాన్సర్సే కాకుండా జెనైటల్ వార్ట్స్ కూడా కారణం అవ్వచ్చు. సో వ్యాక్సినేషన్ అనేది ఎవరికి ఇవ్వచ్చు? సో ఇండియన్ గైడ్లైన్స్ ప్రకారం ఫీమేల్ జెండర్లో 9 సంవత్సరాల నుంచి 45 సంవత్సరాల వరకు ఈ వ్యాక్సినేషన్స్ తీసుకోవచ్చు. కానీ దీంట్లో ఏంటంటే 9 నుంచి 15 సంవత్సరాల వరకు 2 డోసెస్ అనేది సరిపోతాయి, 6 months apart. And 15 years పైన ఉన్న వాళ్ళకి యూజువల్గా 3 డోసెస్ అనేది ఇస్తాము. ఈ వ్యాక్సిన్స్ గవర్నమెంట్ స్కెడ్యూల్లో లేవు కాబట్టి ఖచ్చితంగా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అయితే దొరకవు. మనకి బయట గార్డసిల్ కానీ సర్వారిక్స్ కానీ అరౌండ్ 3000 to 4000 rupees రేంజ్లో దొరుకుతాయి. కొత్తగా గార్డసిల్ 9 కూడా వచ్చింది, దీనికి కవరేజ్ కూడా ఎక్కువ ఉంటుంది. అండ్ అబౌట్ 95% అనేది ఇది సర్వైకల్ క్యాన్సర్ ప్రివెన్షన్కి హెల్ప్ అవుతుంది. దీని కాస్ట్ అరౌండ్ 10,000 ఉంటుంది. అండ్ సైడ్ ఎఫెక్ట్స్కి వచ్చేసి యూజువల్ వ్యాక్సిన్స్తో ఉండే సైడ్ ఎఫెక్ట్సే అండి. వ్యాక్సిన్ తీసుకున్న చోట నొప్పి కానీ, జ్వరం రావటం కానీ, మైల్డ్గా హెడేక్ రావచ్చు. కొందరిలో కళ్ళు తిరగటం, ఫెయింట్ అవటం కూడా చూస్తాము. అందుకని యూజువల్గా ఒక 20 మినిట్స్ అబ్జర్వేషన్ అనేది వ్యాక్సిన్ తీసుకున్న తర్వాత కంపల్సరీ. సో ఈ వ్యాక్సిన్స్ ఎవరు తీసుకోకూడదు. ప్రెగ్నెంట్ ఫీమేల్ కానీ, బ్రెస్ట్ ఫీడింగ్ ఫీమేల్ కానీ యూజువల్గా ఈ వ్యాక్సిన్స్ రికమెండ్ చేయము. అండ్ సెకండ్, సివియర్గా కానీ, అంటే ఆల్రెడీ ఏమైనా రోగం ఉండి ఇల్గా ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్స్ తీసుకోకూడదు. And immune deficiency, immune disorders ఉన్న వాళ్ళు కానీ, ఇమ్యూనో డెఫిషియంట్ పేషెంట్స్ అంటే ఆల్రెడీ ఇమ్యూనిటీ బాగా బలహీనతంగా లేదంటే వీక్గా ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యాక్సిన్స్ తీసుకోవటం మంచిది కాదు.